పదిహేను డిఎస్సీలు తీస్తే అందులో పదకొండు డిఎస్సీలు తీసిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఉపాధ్యాయులు రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి వారి బదిలీల కొరకు వారి ఆత్మగౌరవం దెబ్బతినకూడదని భావించి ఉద్యోగులకి ఉపాధ్యాయులకి కౌన్సిలింగ్ ప్రవేశపెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది. అలాగే మొన్న రెండు వేల పద్నాలుగులో తెలంగాణ విడిపోయినప్పుడు అక్కడ కేసీఆర్ ముఖ్యమంత్రి గారు నలభై రెండు శాతం ఫిట్మెంట్తో పీఆర్సీ ఇస్తే అంతకంటే ఒక్క శాతం అయినా సరే మనం ఎక్స్ట్రా ఇవ్వాలని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు నలభై మూడు శాతం ఫిట్మెంట్తో పీఆర్సీ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. మొన్న రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో దారుణంగా నూట పదిహేడు జీవోలు తీసుకొచ్చి విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేస్తే మరలా ఈరోజు గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత నూట పదిహేడు జీవోని రద్దు చేసి దాని స్థానంలో ఓ ప్రత్యామ్నాయ జీవోని ఇప్పుడు తీసుకొస్తున్నారు. గత ప్రభుత్వానికి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి తేడా ఏంటంటే, గత ప్రభుత్వం ఉపాధ్యాయ సమస్యలు వినేది కాదు, వారి అభిప్రాయాలకు విలువనిచ్చేది కాదు. కానీ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఉపాధ్యాయ సమస్యలు వింటుంది, వారి అభిప్రాయాలకి విలువనిస్తుంది. ఈ నూట పదిహేడు జీవోకి ప్రత్యామ్నాయంగా తయారయ్యే జీవోలో ఉపాధ్యాయుల యొక్క అభిప్రాయాలను వారానికి ఒక్కసారి ప్రతి శుక్రవారం ఉపాధ్యాయ సంఘాలు వెళ్లి కమిషనర్తో మాట్లాడి తమ అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు. ఈ ప్రత్యామ్నాయ జీవోని ఇప్పటికే పబ్లిక్ డొమైన్ లో పెట్టడం జరిగింది. ఉపాధ్యాయ మిత్రులందరూ దానిపై ఎలాంటి సందేహాలున్నా ఎలాంటి సూచనలున్నా సరే ఖచ్చితంగా పబ్లిక్ డొమైన్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తే ఉపాధ్యాయుల యొక్క అభిప్రాయాలు కూడా తీసుకుని కొత్త జీవో రావడానికి అవకాశం ఉంది. అట్లాగే రేపు బదిలీ చట్టం చేయబోతుంది. ఈ బదిలీ చట్టం చేసేటప్పుడు కూడా ఉపాధ్యాయులకు ప్రాధాన్యత ఇస్తూ ఉపాధ్యాయులందరూ ఎయిట్ అకాడమిక్ ఇయర్స్ తీసుకోమంటే ఉపాధ్యాయుల అభిప్రాయం మేరకు ఉపాధ్యాయులకు గౌరవం ఇచ్చి రేపు రాబోయే బదిలీలో ఎయిట్ అకాడమిక్ ఇయర్స్ తీసుకోవడానికి విద్యాశాఖ అనుమతించింది. అట్లాగే మన లోకేష్ బాబు గారితో ప్రైవేట్ మేనేజ్మెంట్లు, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, ప్రైవేట్ స్కూల్స్ కానీ, ఐటీఐలు, వొకేషనల్స్, పాలిటెక్నికల్లు వీరందరూ కూర్చుంటే రెండు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు లోకేష్ బాబు గారితో చర్చలు జరిగాయి. లోకేష్ బాబు గారు ఇంచుమించుగా వాళ్ళు అడిగిన టెన్ ఇయర్స్ రెన్యువల్ కావాలంటే ఆన్ the spot పది సంవత్సరాలు రెన్యువల్ ఇచ్చేయడం జరిగింది లోకేష్ బాబు గారు. అంటే లోకేష్ బాబు గారు ఆ రోజు ఈ ప్రైవేట్ మేనేజ్మెంట్లతో మాట్లాడుతూ మొట్టమొదటి ఒక సెంటెన్స్ చెప్పారండి. మేము పది జీవోలు తీసుకొస్తే, పది కార్యక్రమాలు చేపడితే అందులో ఏడు బాగా ఉండొచ్చు, ఒకవేళ మూడు బాగా ఉండకపోవచ్చు. ఒకవేళ మూడు కానీ తప్పు ఉంటే మీతో చర్చించి మీరు సూచిస్తే మేము దాన్ని సరి చేసుకుంటాం. అంతేగాని మా గవర్నమెంట్ ఈ జీవో తీసుకొచ్చింది, ఈ కార్యక్రమం అమలుపరుస్తుంది, మీరు గుడ్డిగా అమలుపరచండి అని మేము వెళ్ళం. ఖచ్చితంగా స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో, ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో, ఉపాధ్యాయుల యొక్క మనోభావాలకి భాగస్వామ్యం కల్పిస్తూనే మేము ముందుకెళ్తామని చెప్పి లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది.
అలాగే కేజీబీవీలకి గతంలో ఎంటీఎస్ ని
ముఖ్యమంత్రి హోదాలో ఉండి స్వయంగా ఆయన ఆ రోజు ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉండి ఒక ప్రతిపక్ష హోదా ఉంటే మేము కొంతమంది ఎమ్మెల్యేలు తీసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పి అన్న వ్యక్తి ఈరోజు తగుదునమ్మా అని చెప్పి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఈరోజు దాని మీద ఆయన మాట్లాడటం ఎంత దెయ్యాలు వేదాలు వలిచినట్టు అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికైనా కూడా నేను జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తా ఉన్నాను. ఎలక్షన్ ముందు చెప్పాను, అది మునుగుతున్న పడవ అని చెప్పని. ఈరోజు అది పడవ మునిగిపోయింది ఆల్మోస్ట్ ఆల్. చివరికి తనతో పాటు ఏ టూగా ఉండి తన అన్నింటిలో కూడా భాగస్వామ్యంగా ఉన్న విజయసాయి రెడ్డి గారు కూడా ఈ మధ్య పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేసిన నేపథ్యంలో ఈరోజు ఎవరు ఉంటారు, తెల్లారేసరికే ఎవరు వెళ్ళిపోయారో అనే వార్త రావాల్సి వస్తుందో తెలియని పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. జిల్లాలకు జిల్లాలు ఈరోజు అక్కడ ఇన్ఛార్జీల దగ్గర నుంచి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఖాళీ అయిపోయి ఆ పార్టీ నుంచి బయటకు వస్తున్న నేపథ్యం. ఎందుకంటే ఇది పార్టీ యొక్క అధినాయకుడు ఉండే యాటిట్యూడ్ బట్టే. ఎలక్షన్లో గెలుపోవడం సహజం. తెలుగుదేశం పార్టీ కూడా ఒకటి రెండు సార్లు ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత కూడా నాయకుడు క్యాడర్ పట్ల, లీడర్ల పట్ల ఎలా ఉండాలి, ఎలా పోరాటం చేయాలి, ఎలా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి దానికి ఒక పద్ధతి ఉంటుంది. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అటువంటి ఏమి లేవు. అంతా ఏ టు జెడ్ ఆయనే, సర్వం ఆయనే, నా వల్లే పార్టీ గెలుస్తుంది, నేను కుక్కను పెట్టినా గెలుస్తారని చెప్పని అభిప్రాయం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈ రోజు మొన్న ఎలక్షన్లో దిమ్మ తిరిగింది. ఇప్పుడు కూడా వాస్తవాలు గ్రహించుకోకుండా ఇప్పటికీ ఆయన వైఖరి ఎలా ఉందో మనం చూస్తా ఉన్నాం. ఆ ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లు ఎలా ఆయన ప్రవర్తించాడో ముఖ్యంగా మీడియా మిత్రులు చాలా మంది తెలుసు. ఒక్కటంటే ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ ముఖ్యమంత్రి గారిని పెట్టల. ఆయన పెట్టింది ఒకే ఒక press conference as chief minister గా. దట్టు అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఉన్న నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి మీద గవర్నర్ కలిసి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. అది కూడా నేరుగా ఒక ఎలక్షన్ కమిషన్ ని ఎటువంటి అలిగేషన్స్ చేశాడో మీకు గుర్తుంది, కాస్టుల దగ్గర నుంచి అన్ని. అటువంటిది ఆ రోజు మీడియాతో నాకు పని లేదు అని స్పష్టంగా చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు మళ్ళీ మీడియా సమక్షంలో నేను తెలుసుకుంటాను, మీడియా ద్వారా నేను ప్రశ్నిస్తాను. ఈరోజు ఎమ్మెల్యేగా గెలిపించేది ఏదైనా సమస్యల్ని అసెంబ్లీలో మాట్లాడమని, పోరాటం చేయమని, కానీ దానికి విరుద్ధంగా ఈరోజు ఆయన నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను అసెంబ్లీకి వెళ్ళనని చెప్పని బాయ్కాట్ చేసే పరిస్థితి చూస్తా ఉన్నాం. మరి నిన్న వెళ్ళారు, ఆయన అటెండ్ అయ్యారు. ఎందుకు వెళ్ళారో కూడా మీకు తెలుసు. ఏదైతే ఈరోజు అసెంబ్లీ గైడ్ లైన్స్ ప్రకారం, రూల్స్ ప్రకారం అరవై రోజులు కంటిన్యూగా కానీ ఆబ్సెంట్ అయితే తన శాసనసభ్యత్వం పోతుంది అని స్పీకర్, డిప్యూటీ స్పీకర్ చెప్పిన నేపథ్యంలో దాన్ని కాపాడుకోవటం కోసం టెక్నికల్ గా అసెంబ్లీకి అటెండ్ అయినట్టుగా అటెండ్ అయ్యి మళ్ళీ దాన్ని బాయ్కాట్ చేశారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు.
నిన్న కాదు, రికార్డు కాదట కదా,
అది కూడా ఇప్పుడు ఈరోజు డిబేట్ అవుతా ఉంది.
అది లెక్కలోకి రాదట.
ఎందుకంటే అది అది కూడా అవుతుంది. అంటే అదైతే మళ్ళీ ఆయనకి మళ్ళీ పాతకొచ్చింది కథ, మళ్ళీ రేపు ఇంకోసారి అటెండ్ అయ్యి చేసుకుంటాను అనుకుంటాను. బట్ ఏదైనా ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా ఉండాల్సిన వ్యక్తి ఇంత నిస్సిగ్గుగా ఎటువంటి బాధ్యత లేకుండా కేవలం తన యొక్క హోదా గురించి తప్ప ప్రజల సమస్యలను గాలికి వదిలేసి ఇలా బిహేవ్ చేయడం ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇదే వైఖరి కొనసాగిస్తే రేపు భవిష్యత్తులో మనం చరిత్రలో చదువుకునే విధంగా గతంలో ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతిపక్ష పార్టీ ఉండింది, పంతొమ్మిది ఇరవై నాలుగులో అధికార పార్టీలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ అప్పుడు ఉండేది అని చెప్పి చరిత్రలో చదువుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పార్టీ చరిత్రలో కనుమరుగవడం కూడా ఖాయమవుతుందని చెప్పిన కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ జరిగే ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా రఘువర్మను గెలిపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీడియా ద్వారా ప్రజల్ని ప్రత్యేకించి ఈ అధ్యాపక వాళ్ళని రిక్వెస్ట్ చేద్దాం ఉద్దేశంతో ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. మరి ఈ రేపు జరిగే ఎన్నికల్లో తప్పకుండా భారీ మెజార్టీతోటి మొదటి ప్రాధాన్యత ఓట్లోనే మన రఘువర్మ గారిని గెలిపించే విధంగా అందరూ కూడా ఇచ్చేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, మన ఎన్నికలకు ముందు కూడా మరి రఘువర్మ గారు మా కూటమికి సంబంధించి ఆయన డైరెక్ట్ గా నేరుగా వచ్చి తిరగకపోయినా కూడా ఆ back office work, background work చాలా చాలా చేసిన నేపథ్యంలో పార్టీ హైకమాండ్ కూడా నిర్ణయం తీసుకొని ఈ ఎన్నికల్లో మనం ఆయనకు మద్దతు ఇవ్వాలి, ఆయన మనకు ఆ రోజు ఎన్నికలకు ముందు మా దీనికి సపోర్ట్ చేశారు కాబట్టి మనం కూడా చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి వ్యక్తి, ఒక క్యారెక్టర్ ఉన్న వ్యక్తి, అంతేకాదు ఎక్కడా కూడా ఎటువంటి ఆరోపణలు కూడా లేని వ్యక్తి, అటువంటి వ్యక్తి అయితే బాగుంటుందనే ఉద్దేశంతో మన కూటమి ఉమ్మడిగా అతన్ని అభ్యర్థిగా అందరూ కూడా నిర్ణయించడం, దానికి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. Thank you.
Sir, కూటమిలోని ఆ, అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయా సార్? మూడు పార్టీలు, బీజేపీ కదా.
ఫస్ట్ ఇనిషియల్ గా మీరు మీరు అడిగిన డౌట్ నాకు అర్థమైంది. ఇనిషియల్ గా కొంచెం ఆ కన్ఫ్యూజన్ ఉండింది, ఏంటిది దీన్ని ఇట్లా చేయాలా వద్దా, లేకపోతే ఎలా ఉంటుంది ఏంటి అని. తర్వాత అందరితో మాట్లాడి ప్రత్యేకించి చిరంజీవి గారు ఆ విషయంలో ఇనిషియేషన్ తీసుకున్నారు. చంద్రబాబు గారితో, లోకేష్ గారితో కూడా మాట్లాడి దీని మీద ఒక స్పష్టత కూడా ఇవ్వాలంటే ఆ రోజు ఆయన అందరితో మాట్లాడి కాన్ఫరెన్స్ కాల్ కూడా తీసుకొని త్రూ పార్టీ అధ్యక్షుల ద్వారానే మొత్తం అందరు కలిపి దాన్ని కూటమి తరఫున నిర్ణయించడం జరిగింది. అలాగే దీంతో పాటు ప్రస్తుత రాజకీయ పరిణామాలు కూడా చూస్తా ఉన్నాం మనం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పుతోటి ఆయనకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిన విషయం మనం చూసాం. ఆయన అన్నాడు why not one seventy five అని, చివరికి పదకొండు సీట్లకి పరిమితం అయిపోయింది. సరే, ప్రజలిచ్చిన తీర్పుని దాన్ని స్వాగతించకుండా ఏదైతే ప్రజలు తనకి అలాంటి తీర్పు ఇచ్చిన తర్వాత నాకు ఎలా ఉండాలనేది ఒక గుణపాఠం నేర్చుకోకుండా ఈ రోజు కూడా ఆయన వ్యవహరిస్తున్న తీరు ఎలా ఉందో మనం చూస్తా ఉన్నాం.
మామూలుగా మనకి శ్రీశ్రీ గురించి, దేవులపల్లి కృష్ణశాస్త్రి గురించి చెప్తా ఉంటారు. ఒకరిది ప్రపంచం బాధ తన బాధ అయితే, ఇంకొకరిది తన బాధ ప్రపంచం బాధ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజల సమస్యలు గాలికి వదిలేశారు. ఈరోజు ఆయన సమస్య అంతా కూడా ఆయనకి ప్రతిపక్ష పార్టీ హోదా, ప్రతిపక్ష నాయకుడి హోదా. మరి ఒక్కసారి గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అసెంబ్లీలో మాట్లాడిన విషయం కూడా ఒకసారి మనం గమనించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు అంటే ఏదో జగన్మోహన్ రెడ్డి గారి సమకాలికుడు కాదు. ఈ దేశంలోనే ఒక సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు, దేశంలోనే సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు. అటువంటి సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా, రెండు సార్లు ప్రతిపక్ష నాయకుడుగా, దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా, వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారికి సమకాలికుడుగా, మరి అంత అనుభవం ఉన్న వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో ఆయన మాట్లాడిన మాటలు కూడా మనం ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఆయన స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు అన్నారు. చంద్రబాబు నాయుడు అని డైరెక్ట్ గా ఆయన ఏకవచనంతో సంబోధిస్తూ ఆ రోజు ఆయన చెప్పిన మాట కూడా ఒకసారి మనం వినాల్సిన అవసరం ఉంది. నేను కన్ను సైగ చేస్తే నీ దగ్గరున్న ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలో కొంతమంది ఇటు వచ్చారంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, తెలుసుకో చంద్రబాబు, తెలుసుకో చంద్రబాబు, తెలుసుకో చంద్రబాబు అని చెప్పని ఆయన ఆ రోజు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అంటే ఒక ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో ఆన్ రికార్డ్ ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, ఏదైతే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలలో ఉండబట్టి నీకు ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష నాయకుడు హోదా వచ్చింది, అందులో కానీ ఒక నలుగురు ఎమ్మెల్యేలు తగ్గితే అంటే పద్దెనిమిది కంటే తగ్గిందంటే నీకు ప్రతిపక్ష హోదా ఉండదు అని చెప్పి ఒక ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో మాట్లాడిన పెద్ద మనిషి ఈరోజు సిగ్గు లేకుండా పదకొండు సీట్లు వచ్చినప్పుడు అన్ని మూసుకొని ఆయన అసెంబ్లీలో వచ్చి కూర్చోవాల్సిన మామూలుగా అయితే, అలా కాకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానని చెప్పని ఏ విధంగా మాట్లాడతారో, అతనికి నైతిక హక్కు ఎక్కడ ఉందో ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారిని అన్న వ్యక్తి ఈరోజు ఆయన ఎలా అడుగుతాడో ఒక్కసారి మనం ఆయన మాట కూడా ఒకసారి విందాం. జస్ట్ మీకు వినిపించడం కోసం కూడా ఇది పెట్టడం జరిగింది.
చట్టసభలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఇటువైపున ఉన్నాడు. మంచి స్పీకర్ గా మీరు అటువైపున మిమ్మల్ని దేవుడి దయతో నేను కూర్చోబెట్టగలిగాను. ఇక మనం ఎలా చేస్తాము అన్నదానికి మనం ఎగ్జాంపుల్ ఇస్తూ ఈ ఈ ఈ మొట్టమొదటి సమావేశంలో చెప్పాం. ఇరవై మూడు మంది శాసన శాసనసభ్యులు ఉన్న అదే అదే చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు కూడా కాదు. అవునయ్యా, నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవాన్ని. నేను కానీ డోర్ తెరిస్తే నేను నోట్లో నుంచి మాట చెప్పడం లేదు, ఎంతమంది ఖర్చులో ఉండాలని చెప్పి సంతోషపడండి.